హాయ్ అండి, చూడండి ఈ గణేష్ చవితికి అయితే నేను మంచిగా bellamtalikalu అయితే చేసిన. ఎప్పట్లాగా నీరొత్తుల పాశం అయితే చెయ్యలే. ఇవాళ ఇట్లా బెల్లంతోని bellamtalikalu చేసిన సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూడు ఇక నేను టేస్ట్ అయితే చూసి చెప్తా మీకు. చాలా చాలా అంటే చాలా మస్తుగా అయితే అయినాయి టేస్ట్. వీడియో అంతా చూసి మలపకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూసి మొత్తం ఇట్లనే చేసుకోరి పారి, సరేనా? మరి ఇక ప్రాసెస్లోకి పోదాం పాండ్రి మరి నా ఎంట.
ఇగో అంత అయినాక ఆఖరికి గిట్ల కటోరలా లేసి చెంచాలు పెట్టి అయితే ఇచ్చిన పోరగాండ్లకు లట్కీలు వేసుకుంటూ అయితే తిన్నారు. ఇక చూడుండ్రి ఎట్లా చేసుకోవాలనో చూపిస్తా పాండ్రి. ఇక ముందుగాల పొయ్యి అయితే ముట్టించుకోవాలి. ముట్టించుకొని గిట్లా ఎడల్పు కడాయి లెక్క పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇక అందులో కొంచెం నెయ్యి వేసి ఇక ఈ కాజు కిస్మిస్ ఈ బాదాము ఇవన్నీ వేయించుకోవాలి. ముందుగా వేయించుకొని పక్కకు తీసుకున్నాలుల్లా. ఇక తీసుకున్నాక చూడుండ్రి అదే కడాయిలకు జర్రని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మనము చిటికెడంతా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇక ఒక గ్లాసు ఉంటాయి నీళ్ళు. తర్వాత గండ్ల చూడుర్రి గిత్తంత బెల్లం వేసి బెల్లం అయితే బాగా కరగబెట్టుకోవాలి. ఎందుకంటే మనం తాలికలు తింటున్నప్పుడు ఉట్టి బియ్యం పిండి తిన్నట్టు కాకుండా జర మంచిగా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. చూడుండ్రి బెల్లం కరిగినాక ఇక మంచిగా గిట్ల బియ్యం పిండి అయితే పోసుకున్నా. ఒక కప్పు బియ్యం పిండి అందులో 2 చెంచాలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నా. ఎందుకనేది ఇక ఆఖర్లోనైతే చెప్తా నేను. చూడుండ్రి కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకుంటా ఇక గిట్ల అయితే కలుపుకోవాలి మనము మంచిగా. బెల్లం నీళ్ళల్లో కలుపుకున్నాక ఇక మంచిగా ఇంకొక ప్లేట్లకు అయితే వేసుకోవాలి మొత్తము. వేసుకొని ఇక జరని జరని నీళ్ళు పోసుకుంటా మంచిగా ముద్ద లెక్కనైతే కలుపుకోవాలి. చూడుర్రి నేను చూపెడతా మీకు వీడియోలో. ఇక గిట్లా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. జర్ర పిండి అయితే ఉడికే ఉంటుంది. ఉడుకున్నప్పుడే మనం మంచిగా ఇట్లా పిసకాలన్నమాట. మంచిగా సాఫ్ట్గా అయితే ఇక మన తాలికలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. ఇక ఎప్పట్లెక్క నీరొత్తులు ఏం చేద్దు అన్నట్టు గీయాలనైతే ఇక గిట్లా ట్రై చేసిన నేను. తాలికలు bellamtalikalu అయితే ఇక మంచిగా వచ్చినాయి. చూడుర్రి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా మంచిగా గిట్ల ముద్ద లెక్కనైతే కలుపుకోవాలి మంచిగా మనము. ఇక మా పిల్లలు కూడా ఈసారి మంచిగా వెరైటీగా అయితే చేసినావు మమ్మీ అని అయితే అన్నారు. ఇక గిట్ల అయితే చేసిన నేను చూడుర్రి మంచిగా. తర్వాత కొంచెము నెయ్యి కూడా పోసుకునాలి. నెయ్యి పోసుకొని ఇక విసుకుతే మంచిగా అవుతుంది. ఇక మనకు నీరొత్తుల పాశం లెక్కనే అవుతుంది. కానీ చూడుండ్రి ఇక గిట్ల గీ టైప్ అయితే చేసిన ఇవాళ నేను. ఇక ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎప్పుడు ఒక తీరే చేద్దునా అని గిట్ల అయితే చేసిన. ఇక గిట్ల కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకునాలి మనం. తర్వాత చెయ్యికి గింతంత నూనె అంటించుకొని మంచిగా మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట పిండిని. చూడుండ్రి ఇగో గిట్లా కలుపుకోండి. మీరు కూడా ఏ ఏవి చేస్తారో వినాయక చవితికి ఇక నాకైతే కామెంట్ అయితే చేసుడు మరవకుండ్రి. చూడుర్రి అన్ని గిట్ల పొడు పొడుగా మంచిగా చేసి ఇక రెడీగా అయితే పెట్టుకోవాలి. ఇక తర్వాత మళ్ళీ పొయ్యి ముట్టించుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకు నానబెట్టుకున్న బెల్లం వేసి మంచిగా కరగబెట్టుకున్నాలన్నమాట. ఎందుకంటే కరిగినాక మనం వడపోసుకుంటాము. వడపోసుకుంటే అందులో మట్టి కానీ ఇక ఎంటికలు గింటికలు ఇక బెల్లం తయారీలు ఎరికైనే కదా చెత్త చెదారం అయితే ఉంటుంది. ఇక మనం గిట్లా వడపోసుకుంటే బెల్లం మంచిగా ఉంటుంది అనమాట. ఇక గిట్ల అయితే కలపాలి మొత్తం, పానకం అయితే రానవసరం లేదు. కరగబెట్టుకొని జర్ర ఉడుకు చేసి పక్కన పెట్టుకొని ఇక మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకు ఇక పాలు అయితే పోసుకున్నా. ఇక ఒక గిలాసన్నరనైతే పోసుకున్నా నేను కప్పు బియ్యం పిండికి. చూడుర్రి చిక్కటి పాలు తీసుకుంటానైతే మస్తు ఉంటుంది ఇది. ఇక మనం పాకెట్ కడిగి కూడా పోయొద్దు, మనకైతే ఆదతు ఆడోళ్ళకు పాకెట్ కడిగి పోస్తాం కదా, గట్ల కూడా పోయకుర్రి గీ పాశం చేయేటప్పుడు అయితే. చూడుర్రి ఇక మంచిగా గట్ల చిక్కటి పాలలకు అవి కొంచెం గిట్ల ఉడకైనాక ఇక మనం చేసుకున్నాం కదా తాలిక లెక్క బియ్యం పిండితోని, ఇక గవన్నీ పాలల్లనైతే వేసుకోవాలి. ఎంత కమ్మగా అయిందంటే అంత కమ్మగా అయింది. ఇంకింత జరంత ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. ఇక చూడుండ్రి ఇక తాలికలన్నీ అందులో వేసుకొని మెల్లమెల్లగా కలపాలి పక్క పొంటి పక్క పొంటి. చూడుండ్రి ఇక గిట్లా మంచిగా ఇక జల్దే ఉడికిపోతాయి మనకి ఇవి. ఉడుకుడుకు పిండి కదా, పిండి మనకు ఉడికింది ముందుగాలనే కాబట్టి ఇక మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. చూడుండ్రి ఏలుతోని పట్టుకుంటే చేయికైతే సురుకు తగిలింది జర. ఇక ఉడికినాయి తాలికలు అయితే. ఇక చూడుండ్రి ఇప్పుడు ఏం వేస్తానో నేను మంచిగా. ఇక ఉడికినాక మనము బియ్యం పిండి తీసి పెట్టినా అని చెప్పిన కదా 2 చెంచాలు, అది మంచిగా ఇట్లా పాలల్లో కలుపుకొని ఇందులో వేయాలన్నమాట. మొత్తం పాలతోనే చెయ్యాలి, అప్పుడే కమ్మగా ఉంటుంది పాశం అనేది మనకి. వేసుకున్నాక చూడుండ్రి అది ఒక్కసారి గిట్లా కలిపినాక మనము కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, గిట్ల చాయ్ జాలితోనైతే వడపోసుకోవాలి మంచిగా. అందులకు ఎంత చెత్త వెళ్ళిందో నాకైతే బెల్లంలా. ఇక గట్ల డైరెక్ట్గా వేస్తే ఇక తినలేము, ఉష్కుష్కు ఉంటుంది బెల్లం అయితే. చూడుర్రి ఇక గట్ల మంచిగా వడపోసుకున్నాక ఒక్కసారి కలపాలి. ఇక ఆఖరికి గిట్లా రౌండ్గా కలపాలి. ఎంత మస్తు కొడుతుంది కదా కండ్లకు. ఇక చూడుండ్రి గిట్లా కలుపుకున్నాక ఇక మనం వేయించి పెట్టుకున్నాం కదా కాజు కిష్మిష్ బాదం, ఇక గవి కూడా వేసుకోవాలి. ఇక మన bellamtalikalu అయితే ఇక రెడీ అయినాయి. ఇక చూడుండ్రి ఇక మంచిగా ఇది ఏం చేయాలంటే కటోరలో లేచి చెంచాలు పెట్టి పిల్లలకి ఇస్తే మస్తుగా తింటారు. ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అయితే ఇంకా మస్తుగా ఉంటుంది. ఇక చూడుర్రి మంచిగా వేస్తున్న పళ్ళెంలోకి ఇట్లా జారుతుంది. ఇక మీరు కూడా వీడియో చూసి ఈసారి అయితే గిట్లనే చేసుకోండి. వీడియో మొత్తం నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చెయ్యండి. ఇంకేమేమి వంటలు కావాలనో నాకు కామెంట్ పెడితే నేను మంచిగా చేసి చూపియనీకైతే ఇక ట్రై చేస్తానన్నమాట. చూడుండ్రి అరే వా ఏమన్నా ఉందా కండ్లకి? ఇక గిట్ల చూడుర్రి మంచిగా. ఇక మళ్ళా గార్నిష్ అయితే చేసిన ఇక గిట్ల జీడిపప్పులు నెయ్యిలో వేయించుకొని ఇక సూపర్ అంటే సూపర్ అయినాయి. ఇక పొయ్యి వస్తా మరి, బాయ్ బాయ్.